హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో ముఖ్య పట్టణమైన హైదరాబాద్లో బంగారం యొక్క ధర ఎలా ఉందో తెలుసుకుందామండి. 24 క్యారెట్స్ గోల్డ్ ఒక గ్రాము 9,742 రూపాయలు, 10 గ్రాములు 97,420 రూపాయలండి. మనకు నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు బంగారంలో ఎలాంటి మార్పు లేదండి. నిన్నటి ధరలే
కొనసాగుతున్నాయి. ఇప్పుడు 22 క్యారెట్స్ గోల్డ్ ఒక గ్రాము 8,930 రూపాయలు, 10 గ్రాములు 89,300 రూపాయలండి. మనకు ఒక గ్రామ్ మీద 55 రూపాయలు, 10 గ్రాముల మీద 550 రూపాయలు. నిన్నటి తగ్గుదలనే ఇవాళ కూడా కొనసాగుతున్నట్లు తెలుస్తుంది. 18 క్యారెట్స్ గోల్డ్ ఒక గ్రాము 7,307 రూపాయలు, 10 గ్రాములు 73,070 రూపాయలండి. ఒక గ్రామ్ మీద 45 రూపాయలు, 10 గ్రాముల మీద 450 రూపాయలు. మనకు నిన్నటి తగ్గుదలనే ఈ 18 క్యారెట్స్ గోల్డ్ పైన ఇవాళ కూడా తగ్గినట్లుగా తెలుస్తుందండి. ఇప్పుడు వెండి యొక్క ధర ఎలా ఉందో తెలుసుకుందాం. వెండి వచ్చేసి ఒక గ్రాము 117 రూపాయలు, 10 గ్రాములు 1,178 రూపాయలు. ఒక కేజీ వెండి వచ్చేసి 1,17,800 రూపాయలండి. మనకు బంగారంతో పాటు వెండి ధరలో కూడా ఎలాంటి మార్పులు లేవండి. నిన్నటి తగ్గుదలనే ఇవాళ కూడా కేజీ వెండి పైన 100 రూపాయలు తగ్గినట్లు తెలుస్తుందండి.
మన ఛానల్ కంటెంట్ వచ్చేసి beauty tips, fashion, cooking, travelling, gold and silver updates, shopping reviews, ఇంకా మినీ వ్లాగ్స్ అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి సజెషన్లోకి నా వీడియో వెళ్తుందండి. Thanks for watching.